హలో mahipal yadav గారు అన్న.
పోచయ్య అన్న నమస్తే.
అన్నా నమస్తే. డైరెక్ట్ KCR దగ్గరికి పోయినా, KCR దగ్గరికి పోతే ఇది ఎలక్షన్ కాగానే ఇస్తా అన్నాడు.
మరి ఇప్పటికైనా ఇయ్యొచ్చు కదా, ఏమవుతుంది?
ఇప్పటికి కూడా ఇయ్యొచ్చు కదంటే ఆయన అడిగి ఇస్తాడు ఓడిపోయినాక.
ఏ మస్తు డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర
చెల్లెని రూపాయికి జీతాలు ఎక్కువ అన్నట్టు ఇప్పుడు చెల్లెని రూపాయికి జీతాలు బాగానే ఉంటాయి నాన్న.
అన్న, వాళ్ళ దగ్గర మస్తు డబ్బులు ఉన్నాయి అన్న. ఇయ్యాలనుకుంటే ఒక 10 లక్షలు ఇస్తే ఏమన్నా అయిపోతుందా?
డప్పు నువ్వు ఒక్కరే కాదు నాన్న, నేను 18 దరువులు కొడతా. డప్పు 18 దరువులు.
డబ్బు అంటే డబ్బులు వాళ్ళ
నువ్వు పని చేసావు మాది కొంచెం అంటే హీరో అయిపోయినావు, డప్పు కొట్టి తిరుగుతావా నువ్వు? ఒక యాదవులు నువ్వు. మా ఊళ్ళో భవానీపేటలో ఒక ఇంటింటికి గొర్రెలు వచ్చినాయి. ఒక్క గొర్రెనే నుంచారా మనోళ్ళు, మన యాదవులే.
మరి అవసరమా మరి అవి ఇచ్చుడు? అవి ఇచ్చుడు అవసరమా?
మరి అప్పుడు ఇచ్చేటప్పుడు చెప్పపోయినావు,
ఏం చెప్తావు? ఆయన ఎవడన్నా చెప్తే వినేటట్టున్నాడా?
మరి ఇంటుండా
కాదన్న, గొర్రె
చెప్పులతో కొడతాను మంచి పద్ధత. నాకు 3 ఎకరాలు ఉంది, అడిగితే చెప్పులతో కొడతావా అని వాటి
ఎవడన్నది? అన్నది ఎవడు?
అనలేదా?
అన్నది ఎవడన్నా?
తీర్మానం మళ్ళా తీర్మారు మళ్ళీ గారు అని నేను ఇప్పుడు అంటున్నా. నిన్ను మాత్రం అరే తురే అనలే బేట, ఒకటి గుర్తుంచుకో అనా. ఎందుకంటే ఇట్లా మంచిగా మాట్లాడేటోళ్ళతోటి అరే తురే పదం నాకు రాదు. నేను దళితున్నే కానీ నాకు అసలు లంగ మాటలు రావు బిడ్డే.
అదే అన్న,
కానీ ఇంకొకసారి నానా, ఇంకొకసారి కలవకుంట్లలో తోలు తీయకు. నేను ప్యూర్ అభిమానిని, ప్యూర్ అభిమానిని చెప్తున్నా. నేను ఎక్కడ జరుగుతుంది కాబట్టి నీకు వాయిస్ మెసేజ్ బరాబరి పెడతా.
కాదు పెయింట్ అన్న, ప్రజాస్వామ్యంలో ఒకరి మీద ఒకరు ఏదైనా ఉంటే మాట్లాడతారు కదా. ఇప్పుడు నన్ను కూడా అనేటట్టున్నారు.
వాళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడుకుంటారు, నీదే పోయింది.
నేను కూడా మా రాజకీయంలోనే ఉన్నానా?
ఏ రాజకీయం? కాంగ్రెస్ ఉన్నా
నేను కాంగ్రెస్లో లేను,
మరి బీజేపీలు ఉన్నావా?
బీజేపీలో లేను, ఎంఐఎంలో లేనన్నా,
ఎంఐఎంలు ఉన్నావా? బిఎస్సీలు ఉన్నావా?
బిఎస్పీలో లేను.
బిఎస్సీ అంటే మా పార్టీ నువ్వు ఎదుర్కొంటావు. కానీ అన్న ఒక్కటి చెప్పు బాబు,
అంటే కాదన్నా, మీరే మాట్లాడితే ఎట్లా అన్నా?
ఒక్కటి చెప్పు. బీఆర్ అంబేద్కర్ని ఓడగొట్టింది ఏ పార్టీ?
బిఆర్ అంబేద్కర్ పార్టీ ఓడగొట్టిన ప్రజలు ఓడగొట్టారు కదా
ప్రజలు ఓడగొట్టలే, పార్టీ ఓడగొట్టింది. ఆ మధ్యలో కూర్చుంటాడా అని పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఓడగొట్టిండ్రు. మొన్న ఫస్ట్ అసెంబ్లీలో అసదుద్దీన్ ఓవైసీ కొడుకు, ఆయన పేరు ఏంటి, అక్బరుద్దీనా?
తమ్ముడు.
తమ్ముడేమో, ఆయన మాట్లాడే ఏందే చెవులు ఆడబెట్టుకున్నావు? నేను అడిగా మళ్ళా అక్బరుద్దీన్కి ఓవైసీకి ఫోన్ చేస్తే ఆయన వెంటనే లేపిండు.
ఏందన్న ఏం?
అన్నా నువ్వు చెప్పే వాట కరెక్టే అని అంటే అడిగిన. అవునండి కరెక్టే అన్నాడు. అంటే తెలుగు కాదు హిందీలో అడుగుతా నేను, ఉర్దూ వస్తుంది నాకు. ఇప్పుడు చెప్పు నాన్న, నువ్వు ఏం చెప్తావు చెప్పు ఇంకా.
సరే, నేను అన్న ఒక మనిషి అన్నట్టు అన్ని విషయాలు వినాలని లేదు. ఒకవేళ వింటే మీరు వినుంటారు, నేను వినలేదు.
ఇప్పుడు వినకపోవడం తప్పు.
అసెంబ్లీ మాట వినవా తమ్మి?
అక్బరుద్దీన్ పాట అంటే అన్న ఇప్పుడు ఒక్కొక్కసారి అన్ని వినలేం కదన్నా, అంటే వినలేదన్న, వినకపోతే వినలేదని చెప్పిన తప్పే ఉంది.
ఇదిగో నాన్న, ఇంకోటి నీకు సైలెంట్ మంచిగా చెప్తున్నా నాన్న. ఒక ఇంచుమించు 100 మందిని తీసుకొని నీ ఛానల్ ముందరికి వస్తా, మా దళితుల్ని ఆనే హైదరాబాద్లోనే. అప్పుడు వాళ్ళకి ఏం జవాబిస్తావో ఇయ్యు. మళ్ళీ ఒకసారి కల్వకుంట్లలో శుద్ధి తీస్తే, లేకపోతే నేను రానే రాను, నీ దగ్గరికే రాను.
కాదు మరి ఇప్పుడు వాళ్ళు రాజకీయాలలో ఉన్నారు కదన్నా,
ఎవరు
అందరు ఏ పార్టీ అయినా ఉంది కదా.
మళ్ళీ బట్టి విక్కర్ వారికనా? ఆయన ఏమంటుండు? ఈ మాట నేను చెప్పట్లేదు అంటుండు. ఆయన కాలు మొక్కవా పోయి?
గాలకాలు మనం ఎందుకు మొక్కుతామన్నా?
మరి మొక్కేటట్టు ఉన్నాం ఇప్పుడు నువ్వు చెప్పే మాట నీకెళ్ళి.
రాజకీయాలలో ఎవరినైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు మీరు అంబేద్కర్ గురించి చెప్పారు, అంబేద్కర్ ఎవరినైనా విమర్శించవచ్చు అని చెప్పలేదా?
అంబేద్కర్ను ఓడగొట్టిందే కాంగ్రెస్ నాళ్ళే ఇప్పుడు అంటున్నా.
ఏ గట్ల ఎందుకు తిట్టుడన్నా
అట్లేం తిట్టాలి తమ్మి? ఇప్పుడు ఒక దళితుడు, ఇప్పుడు దళితుడు ఉన్నారు లేరా అని అంటలేను నేను, అది తప్పు తప్పైతుంది నాది.
ప్రజాస్వామ్యం. ఇప్పుడు అట్లా అంటే మళ్ళీ
కానీ అప్పుడు ఓడగొట్టిందని అంటున్నా నేను, ఇప్పుడు కాదు.
ఇప్పుడు అట్లా అంటే న్యాయశాఖ మంత్రి ఇచ్చారు కదా ఆయనకు, వాళ్ళే ఇచ్చారు కదా.
ఎవరికి?
అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా చేసిండు కదా, మొదటి న్యాయశాఖ మంత్రిగా
న్యాయశాఖ మంత్రి చేసిండు, నేను కాదంటలేను. నాకంటే పెద్ద వయసు అనేది అదే తమ్మి, నాకంటే పెద్ద వయసు అయితే కాదు కదా అనేది.
కాంగ్రెస్ ఇచ్చారన్నా. వయసు పెద్దది కాదు కానీ విషయం చెప్తున్నా.
విషయం చెప్పిన తమ్మి, ఏది చెప్పినా ఇప్పుడు చెప్తున్నా.
ఇప్పుడు న్యాయశాఖ మంత్రి వాళ్ళే న్యాయశాఖ మంత్రి ఇచ్చారు. తర్వాత ఆయన కొంతకాలం చేసిండు, పని చేసిండు, వాళ్ళతో కలిసి పని చేసిండు. తర్వాత రిజైన్ చేసిండు, రిజైన్ చేసి సొంత పార్టీ పెట్టిండు. అది చెప్తున్నా వాళ్ళు సరే ఓడగొట్టరొచ్చు కానీ న్యాయశాఖ మంత్రి కూడా వాళ్ళు ఇచ్చిర్రు అంటున్నా.
ఒక్కడే తమ్మి నేను చెప్పేది ఒకటే, ఇక నేను 150 నీకు చెప్పా, మళ్ళా మళ్ళా నీకు ఫోన్ చెయ్య. కానీ ఎక్కడన్నా కల్వకుంట్లలో శుద్ధి తీస్తే మాత్రం ఊరుకోను నేను.
అంబేద్కర్ చెప్పిండన్నా మీకు ఎవరి మీదైనా మీరు ప్రశ్నించవచ్చు.
అంబేద్కర్ ఈ విషయం విడిచిపెట్టిగా నువ్వు చెప్పినట్టు నేను విన్నా, అంబేద్కర్కు ఈ పదవి ఇచ్చారు ఆ పదవి ఇచ్చారు అన్నప్పుడు విన్నా.
ఇప్పుడు మీకు అంబేద్కర్ గారి మీద గౌరవం ఉందా?
అంబేద్కర్ ప్రెసిడెంట్నే నేను మా ఊళ్ళే.
మరి నువ్వు ప్రెసిడెంట్ కదా, మీరు అంబేద్కర్ ఏమన్నా ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించండి, ప్రశ్నించేటోళ్ళు అంటే నాకు చాలా ఇష్టము అని చెప్పి అంబేద్కర్ చెప్పిండు కదా.
మరి ఎవరు చెప్తే పెట్టిర్రు అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం? ఇప్పుడు చెప్పు, ఇంత మూల అంబేద్కర్ విగ్రహం ఉండేనా మన అసెంబ్లీలో?
ఆడ బయట సచివాలయం దగ్గర బయట
సచివాలయంలో కానీ ఆండన్న కానీ లోపల కానీ ఆండన్న కానీ.
ఇప్పుడు 125 అడుగుల విగ్రహం అంటారు కదా.
అవును, మన అందరం అడిగినాం కదా అప్పుడు ఒకనాడు ప్రామిస్ చేసి అడగంగా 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 4-5 ఏళ్ళ తర్వాత అడిగినాక 4 ఏళ్ళకు 3 ఏళ్ళకు చేసిండు కదా. మనం అందరం అడుగుతాం కదా మనమే.
మనం అడిగినాము, అందరం అడిగినాము. మనం అప్పుడు నువ్వెవరెవరు తెలియదు, నేనెవరో తెలియదు నీకు, కానీ నేను ఉన్నాను రా.
మీరు ఉండొచ్చన్నా, మేము మాకు వీలైన కాడికి కూడా మేము మాట ఇచ్చినాం కదా పెట్టాలని మేము కూడా అన్నాం.
అరే తనా, ఇప్పుడు ఇక జరిగిపోయింది జరిగిపోయింది. అవి మన వాళ్ళ పాతే తవ్వుకుంటానికి బోకెలు వెళ్తాయి. కానీ నువ్వు కల్వకుంట్లలో శుద్ధి మాత్రం తీయకు. నువ్వు ఒక కాంగ్రెస్ గురించి ఏమన్నా మాట్లాడుకో.
తీయకంటే మరి అట్లా అన్న మరి అట్లా అంటే ప్రజాస్వామ్యంలో మనకు రైట్స్ ఉంటాయి ఒకటి.
నేను
రెండోది వాళ్ళు రాజకీయాలలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా వేరే వాళ్ళని ప్రశ్నిస్తారు కదా, వాళ్ళు ప్రశ్నించినప్పుడు వాళ్ళని ప్రశ్నిస్తే తప్పింది.
నువ్వు వేరే ప్రశ్నించినప్పుడు నువ్వు అడుగు, డైరెక్ట్ వాళ్ళని కిలలో దోసేయి. కిలైంది గాల వాళ్ళు పోతేనే చెల్లపల్లి జైలుకు. చెర్లపల్లి జైలు అంటే మన ఇంట్లో కూడా ఉండదు, నీకు తెలుసో తెలియదు.
చెర్లపల్లి జైలుకి ఎవరు పోతారు? చెర్లపల్లి
రాజకీయ నాయకులు పోతారు, మనం ఇంటికి పోతాం. కానీ మన అసలు గంటలకు పంపుతారా?
అదే అదే ఇప్పుడు వీళ్ళు కూడా తెల్లారు లేచి వాళ్ళు ప్రశ్నిస్తారు కాబట్టి మనము ఆ రాజకీయాలలో ఉన్నప్పుడు వాళ్ళు మొత్తానికి రాజకీయ పార్టీ క్లోజ్ చేసుకుంటే ఎవడు అడగడన్నా?
1988లో నేను కూడా చెర్లపల్లి జైలు ఉన్నా. ఎందుకో తెలుసా? నక్సలైట్ ఉద్యమంలో.
మరి మీరు నక్సలైట్ ఉద్యమం చేసి కల్వకుంట్లో అంటే మీరు ఎందుకని అట్లా మాట్లాడుతారు?
కల్వకుంట్లలో కలిపి అన్నం పెడుతుర్రు అప్పుడు. కల్వకుంట్లలో కరవకుండా అన్నం పెడుతుర్రు. వాళ్ళు ఆడుండ్రి మొత్తం దేశాల వరకు గడి ఇడిసబెట్టి హైదరాబాద్లో చుట్టూ పీకిర్రు. ఓట్లు ఇండ్లల్లో అప్పుడు లేరు, ఇప్పటికి కూడా లేరు చక్కగా కదా.
ఇప్పుడు అప్పుడు దొరలే కదా మనకు బాగా ఇబ్బంది పెట్టింది, తెలియంది ఏముంది?
మరి ఇప్పుడు ఈ ధోరణి చక్కగా చేస్తున్నానా? కనీసం ఈ రైతు బంధు రుణమాఫీ చేస్తే అయిపోతుండే కదా. ఈ 6 గ్యారంటీలు గ్యారంటీలు అవసరమా అవన్నీ?
అదేలే. ఇప్పుడు ఈయన అడుగుదాం రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని, క్యాబినెట్ ని కూడా మీకు రైతు బంధు ఇవ్వమని అడుగుడే, తర్వాత రైతు భరోసా అది, తర్వాత రైతు రుణమాఫీ, ఆటో డ్రైవర్లను ఆదుకోమని మనం ప్రశ్నిద్దామన్నా.
కాదు నాన్న, నువ్వే చెప్పు.
కేసీఆర్ కంటే ఎక్కువ వీళ్ళని ప్రశ్నిద్దాం భవిష్యత్తులో.
ఎంత పడుతుంది నాన్న ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 అంటే రోజుకు 33 రూపాయల చిల్లర పడుతుంది.
అవును అంతే.
నేను లెక్కలలో పాస్, నేను 10th చదివినా, 10th pass అయినా నాకు 100కి 100 మార్కులు వచ్చినాయి నాన్న ఎంఎస్సీలా, మ్యాథ్స్లా
ఎప్పుడు 10th?
10thలా 100కి 100.
మరి నువ్వు ఎక్కడో ఉండాల్సినోడు కదన్నా.
ఇక పల్లెటూరులో ఉండకపోతే ఏం చేస్తానా? ఆయన పొలం కొనుక్కొని తింటా, బస్సు మీద డ్యూటీ చేసుకుంటా, 4 ఎకరాలు కొన్నా.
మా అమ్మ సంపాదించింది 1 ఎకరము, నేను 3 ఎకరాలు కొన్నా. 4 ఎకరాలకు ఇంతవరకు రైతు బంధు దిక్కు లేదు.
అన్న నా నంబర్ సేవ్ చేసుకోండి. వాళ్ళు రైతు బంధు ఇవ్వకపోతే నేను రైతుల తరపున ధర్నా చేస్తా.
రెండు రైతుల గురించి ధర్నా చేసేటప్పుడు చెప్పు, ఒక్కరోజు ముందు చెప్పు, నేను ఒక 100 మందిని తీసుకొని వస్తా.
అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి ఇంటి ముందే కూర్చుంటా, కానీ ఒక 15-20 నెల రోజులు టైం ఇవ్వు.
నువ్వు నెల కాదు 2 నెలలు టైం తీసుకో, కానీ చేసేటప్పుడు నాకు మాత్రం టైం ఇయ్యు, ఒక్కరోజు ముందు చెప్పు, క్వశ్చన్ రాయాను, తప్పకుండా వస్తా నేను.
ఆటో
హైదరాబాద్ నుండి ఉంటా, హైదరాబాద్కెళ్ళే తీసుకొస్తా.
అదే వాళ్ళు ఇవ్వకపోతే చేస్తా, ఇస్తే చేయాల్సిన అవసరం లేదు కదా.
ఆడు ఇస్తేకి రుణమాఫీ చేస్తూ ఇది ఏంది, రైతు బంధు ఇస్తుండొచ్చు, కానీ రుణమాఫీ మాత్రం చెయ్యడు, ఆయనతోటి కాదు.
రుణమాఫీ కూడా కొంచెం టైం ఇచ్చి ఇవ్వకపోతే నేను రైతుల తరపున ధర్నా చేస్తా, మాటిస్తున్నా.
ఇప్పటికీ నానా ఒక్క చిన్న గిను, కరెక్ట్ క్లియర్ నాయకుడు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మన ఏంది ప్రమాణ స్వీకారం కాగానే అందరికి రుణమాఫీ చేసినాయి,
అవును,
అది తెలుసు కదా నీకు.
మొదటి సంతకం దాని మీద పెట్టినా
మొదటి సంతకం పెట్టిండు, తెల్లారే పైసలు తెచ్చుకున్నాం పోయి.
24 గంటల సార్ కరెంట్ మీద ఫ్రీ కరెంట్ మీద పెట్టిండు, తర్వాత రైతు రుణమాఫీ చేసిండు.
ఈయనే పెద్ద దొంగ, ఈనాడికి వెళ్ళి ఇస్తాడయా నిజం చెప్పు బిడ్డ.
ఇవ్వకపోతే అందరం కలిసి కొట్లాడదాం, తెగబడదాం, నేను ఉంటా, మనం అందరం చేద్దాం.
సరే నువ్వు 100 రోజులు అన్నావు కదా, ఇప్పటికి 2 నెలలు అయిపోతుంది, ఇంకా 2 నెలలే కదా.
ఫస్ట్ అయితే రైతు బంధు, తర్వాత రైతు రుణమాఫీ కూడా ఒక టైం చెప్తారు కదా, టైం దాటితే మళ్ళీ చేద్దాం అట్లా.
నువ్వు తప్పకుండా చెప్పు, నాకు ఒక రోజు ముందు నాకు ఫోన్ చేయనా, నీ నంబర్ నా దగ్గర పీడే ఉంది, నీ నెంబర్ ఉంది, రంజిత్ రెడ్డి ఉంది, శంకర్ది ఉంది, ఆమె ఇంకొక లేడీస్ మాట్లాడుతుంది రెడ్డి, ఆమెది ఉంది.
ఓకే.
అందరి మీ యూట్యూబ్ ఛానల్లో ఇంచుమించు 20 ఉన్నాయి నా దగ్గర,
బా అందరు గ్యాదర్ చేసి పెట్టుకున్నావా?
మొత్తం చేసిన. కానీ వాళ్ళందట్లో అగాధం మాట్లాడేదైతే నువ్వే, కల్వకుంట్ల గురించి ఓళ్ళు మాట్లాడరు. కాదు ఆరు మళ్ళీ తీర్మారు మల్లిగాడు ఉన్నారు చూడు, ఆరు మా అమ్మాయి చేసుకుంటాట, లేకుంటే ఆయన ఘోరంగా తిరుగుతుంది. కానీ నా బిడ్డలంటే దాన్ని ముఖం చూసి అప్పుడు ఊరుకుంటున్నా.
ఆమెను తిట్టకున్నా సరే కదా, ఆమెను తిట్ట
చచ్చా ఆమె తిడతారు, ఆమె ఒక ఎస్ఐ కదా, ఆమె ఎట్లా తిట్టేస్తుంది?
ఆమె ఏమన్నది మరి? ఆమెతో నేను
మా ఆమె ఏమన్నది పాపం, ఈయనకి దినం దాక్కుంటా పందికి కూరలు వస్తాయి చూడు, గట్టు పందికి కూరలు వస్తాయి చూడు, గట్లు ఉబ్బినాయి చెంపలన్నీ చెప్పుతో కొడతానందుకు మా మాది చెప్పు ఉంటుంది, అది తెలుసు కదా, మన కురుబోళ్ళు వేసుకుంటారు, మా మాది చెప్పులు కురుబోళ్ళు వేసుకుంటారు నాన్న.
ఏంటంటే అవునవును, మేము కూడా వేసుకుంటాం. యాదవ్
ఇంత ముళ్ళు దిగకుండా మొల దిగకుండా వేసుకుంటారు, ఆ చెప్పుతో కొడితే ఎంత ఘోరంగా జరుగుతుంది.
దెబ్బ గట్టే తాకుతుంది.
మరి ఆ కోమటిరెడ్డి గారికి అవసరమా?
ఈయనను కూడా ఏడ దించేస్తారో చూడు నువ్వు, రేవంత్ రెడ్డిని కూడా ఉంచారు.
అంతేలే.
ఒక్క 5 ఏళ్ళు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, అంతకు ముందు ఓడేనలే, ఓడు 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 2 ఏళ్ళు.
ఈ KCR ఎట్లుందంటే ఆరోగ్యం తగ్గిందా, మంచిగా అయిందా?
సరే నేను నువ్వు చేసే రోజు మాత్రం నాకు తప్పకుండా చేయు, నేను 100 మందిని తీసుకొని వస్తా.
ఓకే అన్న, రైట్ అన్న, thanks.
Thank you, thank you.